తెలంగాణలో రానున్న అకాడమిక్ సంవత్సరంలోని నూతన విద్యా పాలసీతో పాటు నూతన సిలబస్ ను తీసుకురానున్నట్లుగా Telangana Council of Higher Education Vice Chairman Professor Itikala Purushottam తెలియజేశారు. హైదరాబాద్ నాంపల్లి లలిత కళాతోరణంలోని సెవెంత్ డే అడ్వాంటిస్ట్ హై స్కూల్ వార్షికోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథులుగా Telangana Council of Higher Education Vice Chairman Professor Itikala Purushottam, Seventh Day Adventist Group of Institute Chairman Johnson జాకోబ్లు పాల్గొని స్కూల్ ప్రిన్సిపాల్ సిబ్బందితోటి కలిసి విద్యార్థులు ప్రదర్శించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించి వారి యొక్క ప్రతిభను అభినందించారు. అనంతరం 10వ తరగతిలోని ఉత్తమ మార్కులు సాధించినటువంటి విద్యార్థులను సన్మానించి వారికి మెడల్స్ ను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు చదువుతో పాటుగా ఇతర రంగాలలో కూడా ప్రావీణ్యం చూపించాలని పురుషోత్తం కోరారు. ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు పిల్లలపై శ్రద్ధ పెట్టి వారి యొక్క ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేయాలని, చెడు మాధ్యమాలకు లోను కాకుండా చూడాలని చెప్పారు.
Madam, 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 madam.
Seventh Day Adventist High School Hyderabad principal గారు శ్రీ ఎన్ డానియల్ గారు, వారి బృందమునకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు అభినందనలు తెలియపరుచుకుంటూ ఉన్నాం. నేడు ఈ సంతోషకరమైన సమయమందు పాఠశాల యాజమాన్యము స్కూల్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ని ఏర్పాటు చేశారు.
సెవెంత్ డే అడ్వెంటిస్ట్ పాఠశాల ప్రపంచవ్యాప్తముగా ఉన్నటువంటి పాఠశాలలు, ఎన్నో కళాశాలలు, విశ్వవిద్యాలయాలు విద్యార్థులకు చక్కటి విద్యా బోధన చేసి గత 150 సంవత్సరాలుగా ఎంతో పేరుకెక్కినటువంటి పాఠశాల seventh day Adventist high school. దాని భాగములో ఒకటి హైదరాబాద్ చాపెల్ రోడ్లో ఉన్నటువంటి పాఠశాల. విద్యార్థులకు చక్కటి విద్యా బోధన చేసి గడచిన సంవత్సరం అంతా నేర్చుకున్న విషయాలు బట్టి, గడిచిన సంవత్సరం అంతా గొప్ప దేవుని యొక్క నడుపుదలను బట్టి వారు పొందినటువంటి విజయాన్ని ఈరోజు ఒక పండుగగా, వేడుకగా జరిపించుకోవడానికి ఉపాధ్యాయులను, విద్యార్థులను, తల్లిదండ్రులను, శ్రేయోభిలాషులను ఆహ్వానించి చక్కటి కార్యక్రమాలు ప్రదర్శనలు చేస్తూ ఉన్నారు. నేర్చుకున్నటువంటి విషయాలు వారు చక్కటి కళలు వారు తెలియపరుచుకుంటూ ఉన్నారు. ఈ రీతిగా ఈ పాఠశాల ఇంకా అభివృద్ధి చెందాలని పాఠశాల యాజమాన్యమునకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులు, విద్యార్థులకు, ప్రిన్సిపాల్ గారు శ్రీ ఎన్ డానియల్ గారికి అందరి తరపున అభినందనలు తెలియపరుచుకుంటూ వందన సమర్పణ చేస్తున్నాము. జై హింద్.
ఈ రోజు యాన్యువల్ డే జరుపుకుంటున్న సెవెంత్ డే అడ్వెంటిస్ట్ స్కూల్ is చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇక్కడ నన్ను కూడా ఒక పేరెంట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. అండ్ చాలా అంటే చాలా హ్యాపీ థింగ్ ఏంటంటే, ఈ స్కూల్లో నా ఇద్దరు పిల్లలు కూడా చదువుతున్నారు. సాయిశ్రీ వజ్రుజ్వల 8th standard and Saisri Mahathi Rashmika, she sixth class అండి. So and one more thing is I would like to అందరికీ ఒక చెప్పవలసినది ఏంటంటే, పేరెంట్స్ ఇచ్చే లవ్, ఎఫెక్షన్, కేరింగ్, డెడికేషన్ ఈ స్కూల్లో పూర్తి స్థాయిలో లభిస్తుంది. అండ్ ఫీ స్ట్రక్చర్ కూడా ఎవ్రీబడి కూడా అఫోర్డబుల్ చేసే అంత రీజనబుల్ ప్రైస్. ఇందులో మనకి అడ్మిషన్ వచ్చిందంటే మన పిల్లలకి ఒక గుడ్ లైఫ్ వచ్చినట్టే. So I'm very happy అది today. Thank you very much.